హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మీ ముందుకు ఒకసారి కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తీసుకొచ్చాము. మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే ఒక స్పెషల్ దుంప అయితే మనం కాల్చబోతున్నాము. ఆ దుంపని మనం ఏ విధంగా కాలుస్తాం అనేది అయితే వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో అండి, మరిన్ని ఇలాంటి కంటెంట్ కావాలంటే. ఓకే, మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా? ఈరోజు అయితే మనం దుంప కాల్చబోతున్నాము. దుంప ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను.
చెప్పాలా ఏ దుంపలు
ఎందుకు గురు చెప్తా, మాకు కూడా తెలుసు గురు.
తెలుసా?
మరి
ఎలా గురు తెలియకపోతే నేను చెప్పాల్సింది కదా.
చూసారు కదా, కర్రలు అయితే తిరుపుతున్నారు. చిన్న చిన్న కర్రలు అనమాట. వీటికైతే మనం గొంద్రి అంటాము. ఇదిగో మంట అయితే మండించేస్తున్నాము. మొత్తానికి మంట అయితే మండించేసుకున్నాము. ఇదిగో మనం తెచ్చుకున్నాం. ఇది ఏమంటారు గురు, తీయ దుంపనా ఇంకా సిలకడ దుంప అంటారు కదా?
ఎర్ర దుంపలు.
అవును, ఎర్ర దుంపలు అంటారు, సిలక సిలకడ దుంపలు కూడా అంటారు.
ఎర్రగా ఉంది కాబట్టి ఎర్ర దుంపలు అని పేరు వచ్చింది గురు. అందులో thiya dumpa అని పేరు వచ్చింది.
ఫ్రెండ్స్ చూసారా, దుంపలు అయితే సర్దుకుంటున్నాం. ఇది కర్ర ఇలా పోగు పెట్టుకున్న తర్వాత అయితే పైన ఇలాగా జస్ట్ అలా సర్దుకొని దుంపలు అయితే ఈ విధంగా వేసుకోవాలి. అప్పుడు మంచిగా కాలుతుంది. నీట్గా సర్దురా. కొంత కర్ర అయితే పక్కన పెట్టుకున్నాము. అదైతే మనం చిలకడ దుంప వేసుకున్నాం కదా, దానిపైన వేసి వేసుకున్నాం. ఇంకా ఇలా చేస్తే బాగా కాలుతుంది అనమాట. పొగ గట్టిగా వచ్చేస్తుంది. ఊదు మండుతుందా లేదా?
మండుతుంది లోపల.
చూసారా పొగ ఎలా వస్తుంది. తాత వాళ్ళు అయితే అంటున్నారు, ఒకప్పుడు అయితే మేము ఏ ఏ పని చేసినా మనము కష్టంతో చేసేవాళ్ళము, ఇప్పుడు అన్ని పనులు సులువుగా అయిపోతున్నాయి అనేసి అయితే మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎండ అయితే గట్టిగా కాస్తుంది. మా వాళ్ళు అయితే ఇదిగో పక్కన అయితే ఉన్నారు. పశువులు అయితే తీసుకొచ్చున్నారు తాత వాళ్ళు. చూసారు కదా, మా ప్రాంతంలో అయితే ఈ విధంగానే పశువులు కాస్తుంటారు. దాంతోపాటు మనకు ఏమైనా దొరికినప్పుడు కాల్చి కూడా తింటుంటారు. చూసారు కదా ఏ విధంగా కాలుస్తున్నామో, ఈ విధంగా అయితే కాల్చి తింటాము. మంచిగా ఉంటుంది. కాకపోతే మసిలా కొంచెం మారిపోద్ది అనమాట. అలాంటప్పుడే మంచి ఉడికి ఉంటుంది. లోన తింటే చాలా బాగుంటుంది. మా ప్రాంతంలో అయితే ఇలాగే కాల్చి తింటారు. సో ఇంకా మనం ఉడకబెట్టి కూడా తింటాం అనమాట. పశువులు అయితే తీసుకొచ్చున్నారు తాత వాళ్ళు. అదిగో మా ఊరైతే అక్కడ కనిపిస్తుంది. చూసారు కదా, ఇదిగో పశువులు. ఫ్రెండ్స్ ఇదిగో మనమైతే తెచ్చిన కర్రలు అంతా అయిపోయింది. కాలిందా లేదురా పొట్టి? కాలిందా?
కొన్ని కాలింది, కొన్ని లేదు. ఇంకా
కొన్ని అయితే కాలిపోయింది, కొన్ని అయితే కాలేదు. కాలనివి అయితే మంటలు వేసేదాము.
చూసారా, మనం కలపడానికి ఎందుకంటే మంట తగులుతుంది అనేసి ఒక పొడుగు కర్ర అయితే తెచ్చుకున్నాము. ఇలాంటి పొడుగు కర్రతోటి మనము అలా కలిపామనుకో బాగుంటుంది.
చూడరా లోపల ఉడికిందా?
పొగ వచ్చేస్తుంది నాకు కాసి. కలుపు గురు, కలుపు.
మంచి ప్లానింగ్ చేస్తారా?
ఫ్రెండ్స్ ఇదిగో కాల్చింది అయితే మనం పక్కన తీసుకుంటున్నాము.
అన్ని బాగా ఉడకాలంటే కష్టం మరి.
చూసారా ఎలా కాలు ఉన్నాయో, మంట అయితే తగులుతుంది. స్త్రీను కాల్ కాలినవి మొత్తం తీసేయి,
తీస్తాను.
తీసే మొత్తం తీసే. కాలిపోయిందా మొత్తము?
సగం కాలిపోయింది.
చూసారా, మొత్తానికి కాల్చేసాము. అది కాలేదు కదా. ఒరే మంట మొత్తం మసి బొగ్గులు అయిపోయినట్టుందిరా దుంపలంతా. మొత్తానికి ఇదిగో దుంపలు అయితే కాల్చేసుకున్నాము. చూసారా, కాల్చిన దుంపలు అయితే మనం ఈ విధంగానే కాల్చి తింటాము. తీయ దుంపలు అంటాము వీటికి, శిలగడ దుంపలు కూడా అంటారు. మా ఒరియా భాషలో అయితే ముందురు kanda అంటాము వీటికి. చూసారు కదండి, మనం తెచ్చిన దుంపలు అయితే మొత్తానికి కాల్చేసుకున్నాము. ఎండ అయితే బీభత్సంగా కాస్తుంది, ఏకంగా చెమటలు అయితే కారిపోతున్నాయి మాకు. ఈ దుంపల్ని ఈ దుంపలు అయితే మనం తిందాం ఇప్పుడు. చూసారా ఏ విధంగా కాలిందో, ఇదిగో ఇలా ఉంది. ఇలా ఉంటుంది. మనం లోన చూద్దాం రండి, లోన చూపిస్తాను మీకు. చూసారా ఎలా ఉంది, ఇదిగో రెడ్ రెడ్గా ఉంది. ఎలా ఉందన్నమాట రెడ్ లోనకి అయితే. ఈ దుంప అయితే బాగుంటుంది. ఈ దుంపలు తినాలంటే ఈ పై తొక్కలు ఉన్నాయి కదా, ఇలా అయితే మనము ఈ విధంగా తీసేసుకోవాలి. చూసారా ఎలా కనిపిస్తున్నాయి, వాళ్ళే కనిపిస్తుంది మొత్తానికి తొక్కలు తీస్తుంటే. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది నాకు, నోరైతే ఊరిపోతుంది. ఇలా తీసి ఇలా తొక్క తీసేసిన తర్వాత అయితే ఈ దుంపలు అయితే ఇలా తినాలి. కాలుతుందిగా, బాగుంది. కొన్ని దుంపలు ఉంటాయి కదా, వీటికి తింటే కడుపు ఉబ్బిపోద్ది అనమాట. మనకు కావాల్సినంత తీసుకోవాలి, ఎక్కువ తీసుకున్నాం అనుకో కడుపు కూడా ఉబ్బిపోద్ది కదా గురు. చూసిలేదు దుంప అయితే మెత్తగా కాలిపోయింది. ఇది ఇప్పుడు చూపిస్తాను. అది చేతికి అయితే మసి కూడా అంటుకుని ఉంది. చూసారు, ఇదిగో పిండి పిండిలు అయిపోతుంది, ఇలా ఉడికిపోయింది అనమాట. బాగుంటుంది కాల్చి తిన్న, సో బాగుంది. చూస్తారు కదా మొత్తం పిండి పిండిలు అయిపోతుంది. ఇలానే కాల్చి తినాలి, కడుపు నొప్పి రాదనమాట. నేను మొత్తం కాలిపోద్ది అనుకున్నాను నేను, కానీ కరెక్ట్ కాలింది ఇది కదా. ఈ తీయ దుంపలు అయితే కొన్ని రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులోని తెల్లవి కూడా ఉంటాయి, కొన్ని రెడ్ ఉంటాయి. తెల్లవా ఒకసారి ఇది దగ్గర తీసిరా, ఇదిగో తెల్లది చూపించు.
తెల్లది.
ఇవి Yellow, orange.
tella dumpa. ఇక్కడ చూసారా, ఆరెంజ్ కలర్లో అయితే ఉంది.
అదిగో ఇవి ఆరెంజ్.
ఈ విధంగానే రెండు మూడు రకాలు కలర్లు అయితే మాకు అవైలబుల్ ఉంటాయి అనమాట. ఈ దుంప ఏది తిన్నా బాగుంటుంది. ఇందులో టేస్ట్ ఏది గురు? ఏది టేస్ట్ బాగుంటుంది? తెల్లదా ఇదా?
తెల్లవి తెల్లవి తెల్లవి.
తెల్లవే.
మనకి తెల్లది అయితే కొంచెం బాగుంటుంది అనమాట. తెల్ల దుంప తీయడానికి బాగుంటుంది, చాలా బాగుంటుంది తినడానికి. కొంచెం ఎక్కువ తీయకుంటుంది అనమాట. ఇది అయితే కాస్త నార్మలే, కాకపోతే దీనికన్నా అది బెటర్ అనమాట, బెటర్గా ఉంటుంది ఈ దుంప అయితే. ఈ thiya dumpaలో ఇలాగే రెండు మూడు రకాలు అయితే ఉంటాయన్నమాట. మీరు కూడా ఇలాంటి రెండు రెండు మూడు రకాల దుంపలు మీరు తినుంటే కామెంట్ చేయండి.
ఆ తెల్ల దుంపలకి షుగర్ ఎక్కువ ఉంటుంది అనమాట.
బెల్లం ఎక్కు వేసుకుంటారు ముగ్గురు
బెల్లమా? షుగర్ అంటే.
మరి. ఇది ఫ్రెండ్స్, ఇది కామెడీ అంతే, జస్ట్ జోక్ అంతే. మనమైతే దుంపల్ని ఈ విధంగా కాల్చి తింటాము. ఈ విధంగా కాల్చి తింటే చాలా బాగుంటుంది. ఎక్కువ తినేస్తే మనకు కడుపు అయితే ఉబ్బిపోద్ది, అది కూడా ఒకటి గుర్తుంచుకోవాలి. కొందరికైతే జీర్ణం అవుద్ది, కొందరికైతే జీర్ణం అవ్వదు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ని అయితే లైక్ చేయండి. మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మరి క్రొత్త వీడియో అయితే మేము ముందుకుంటాము. అంతవరకు అయితే మేము సెలవు తీసుకుంటున్నాము. Bye friends, bye bye friends.
Bye bye.